హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా మదర్ అయితే హైదరాబాద్ నుంచి వస్తున్నారు ఫ్రెండ్స్. తనకు తీసుకురావడానికి అయితే మా పాప, మా మనోడు, మా అల్లుడు అయితే వెళ్ళారండి. తనకు కూడా తెలియదు మా పాప వచ్చేది. ఆటో పంపిస్తామా అని చెప్పాను. తనైతే వెయిటింగ్ చేస్తుంటుంది. నెక్స్ట్ బ్లాగ్ కంటిన్యూ అయింది ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్దండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే బయటికి వెళ్తున్నాము, టౌన్కి వెళ్తున్నాము. ఇక్కడైతే మా హస్బెండ్ బాబు, మా అమ్మమ్మ అయితే వచ్చారనమాట. ఆమెకైతే తీసుకురావాలని చెప్పి మా బాబు అయితే అస్సలు ఊకోలేదు, తీసుకురావాలి అని చెప్పి. సో అయితే వెళ్తున్నాము. కాయ ఖాస్ రహే తుమ్హే? అమ్మకి देखने, अम्मा पसंद तुम्हारे?
देख देखना है।
बहुत दिन हुआ अम्मा देख के।
नहीं देखूंगा, देखूंगा नहीं।
ఇక్కడైతే చూడండి దారిలో మేకలు అయితే పోతున్నాయి.
मिट्टी सूख गई है।
చూడండి టౌన్లోకి అయితే వచ్చేసాము. మా అమ్మమ్మకైతే ఇంకా తెలియదు అనమాట మేము వచ్చేది.
ओके।
చూడండి దగ్గరకైతే వెళ్ళిపోతున్నాం, బస్ స్టాండ్ దగ్గరకైతే వచ్చాము. మా బాబు ఎగ్జైట్మెంట్కి అయితే అసలు హద్దులు లేవు. ఎప్పుడు లేనిది ఈ రోజే ట్రాఫిక్ అయితే ఉంది. అక్కడ ఏదో మరి పార్టీ మీటింగ్ ఏందో జరుగుతుంది. ఇక్కడైతే వెళ్ళి మా అమ్మమ్మకైతే తీసుకొని వచ్చేసాను. బ్యాగ్లు అవి తీసుకొని అయితే వచ్చేసాము. మా అమ్మమ్మ అయితే కార్ ఎక్కారు. ఎమ్మటే కొద్దిగా వాటర్ ఇచ్చి జ్యూస్ తాపిద్దామని చెప్పేసి నెక్స్ట్ అయితే జ్యూస్ తీసుకుందామని ఇక్కడ ఆగామన్నమాట. చూడండి ఇక్కడైతే నేను కూడా మ్యాంగో జ్యూస్ తెచ్చుకున్నాను. మా బాబు అయితే తాగుతున్నాడు. మా అమ్మమ్మ కూడా వచ్చేసారు. పాపం ఎండకి ఒక పది నిమిషాలు అయిందేమో దిగి, ఆగమాగమైంది అప్పుడే. ఇక్కడైతే నేను కూడా ఒక జ్యూస్ తీసుకున్నాను కదా, నేను మా హస్బెండ్ అయితే హాఫ్ హాఫ్ తాగేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూలర్ ఎలక్ట్రికల్స్ దగ్గర అయితే ఆగారు మా హస్బెండ్. వేరే కూలర్కి కొద్దిగా మోటార్ తీసుకునేది ఉందని తీసుకొని వచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే రైతు బజార్కి అయితే వెళ్ళాం మేము, ఫిష్ తీసుకునేది ఉంది. మా అమ్మమ్మ కూడా నేనే అన్నాను కార్ దిగి వెళ్దాం పద అమ్మమ్మ అని చెప్పి. సో ఇద్దరు కలిసి వెళ్ళైతే ఫిష్ తీసేసుకొని అక్కడే ఫిష్ కడిగేటోళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళే నీట్గా క్లీన్ చేసి ఇస్తారు. చూడండి ఎంతమంది లేడీస్ కూర్చొని ఉన్నారో అక్కడ అంతా. అక్కడ క్లీన్ చేసి ఇచ్చి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తే వాళ్ళు కడిగి ముక్కలు కోసిస్తారు. సో అక్కడైతే ఫిష్ తీసేసుకొని మార్కెట్లోకి అయితే వెళ్ళాము. సో అక్కడైతే రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు బాగున్నాయని చెప్పి ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఇంకా టమాటాలు కూడా తీసుకున్నాం అనమాట. సో కొత్తిమీర కరివేపాకు తీసేసుకొని ఈలోపు మా హస్బెండ్ వాళ్ళు కూడా పక్కన షాప్కి వెళ్ళుండే వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చి అయితే రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోతున్నాం కార్ దగ్గరికి. అక్కడ క్యారెట్ అవి ఉంటే అవి కూడా తీసేసుకొని ఇక్కడ మా అమ్మమ్మ కోసం అయితే ఆకు కూడా తీసుకొని కార్ అయితే ఎక్కేసాము. నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట తీసుకునేవి, అక్కడికైతే వెళ్తున్నాము. అప్పటికే టైం ట్వెల్వ్ అయిపోయింది. ఎండలు అయితే అసలు బీభత్సంగా ఉన్నాయి. చూడండి మా బాబు ముఖం కూడా అసలు మాడిపోయింది. ఇక్కడ మ్యాక్స్ దగ్గర ఆగుండే అనమాట, అక్కడ లేకుండే. నెక్స్ట్ వచ్చేసి ట్రెండ్స్కి వెళ్ళి తీసేసుకొని వచ్చారనమాట మా హస్బెండ్ బెల్ట్. సో నెక్స్ట్ వచ్చేసి నేను బర్మా బజార్లో దిగాను అనమాట. మా తమ్ముడు వేరే కొన్ని ఐటమ్స్ చెప్పుండే, అవి ఇక్కడికి వచ్చి తీసేసుకొని నేను వెళ్ళిపోయాను. ఇంకా మా బాబు వాళ్ళైతే కార్ దిగలేదు, ఎండకు వద్దని చెప్పాను, నేనే వెళ్ళి తీసేసుకొని వచ్చేసాను. వెళ్ళిపోతున్నాం. ఇంకా నెక్స్ట్ ఒక నోట్బుక్ తీసుకునేది ఉండే, ఇక్కడ మా హస్బెండ్ అయితే తీసేసుకున్నారు. సో ఇదే బుక్ తీసుకున్నారనమాట. ఇక్కడ నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము. ఇక్కడికి ఇక్కడైతే దింపేసి మా హస్బెండ్ మళ్ళీ బయటికి వెళ్ళుండే. ఇక్కడ మా అమ్మమ్మ అయితే చిన్నగా దిగమ్మా అని చెప్పి చెప్తున్నాను నేను. మా అమ్మమ్మ అయితే లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే అన్ని లోపల పెట్టేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే మా అమ్మమ్మతో బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. మా అమ్మమ్మ అటు ఇటు రాక ఒక one and half two months అవుతుంది. సో అందుకే ఈద్ ఈద్ ముబారక్ చెప్పుకుంటున్నారు అనమాట ఇద్దరు. ఇక మా బాబు కూడా చూడండి, మా బాబుకు కూడా మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఆయన కూడా అసలు ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. ఇంకా తను కూడా స్నానం లేకు అని చెప్పి అంటున్నాడు అనమాట. సో ఇంకా మా అమ్మమ్మ మా మదర్ అయితే కలిసి కొద్దిగా మా అమ్మమ్మ అయితే ఏడ్చారు. ఈ మధ్య మా అమ్మమ్మ కొద్దిగా హెల్త్ బాగాలేకుండే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అమ్మమ్మ అయితే అన్నం తింటున్నారు, పెరుగన్నము. ఇంకా కర్రీ అయితే చేయలేదన్నమాట, ఇప్పుడు చెయ్యాలి. సో ఈ లైఫ్ ఈ లోపు అయితే ఆకలి అవుతుందని చెప్పి ఒక ముద్ద అయితే తినేయమని చెప్పి చెప్పాము. ఇక్కడైతే ఫిష్ కడుగుతున్నాము ఉప్పేసి. అక్కడైతే మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు, కానీ కొద్దిగా ఉప్పేసి మళ్ళీ ఇంకొక టూ టైమ్స్ అయితే కడుక్కోవాలి కదా మనం. సో అదైతే కడుగుతున్నారు మా మదరు. ఎట్లుందమ్మా మీ మమ్మీ వచ్చిందిగా?
ఆమె కోసం కదా ఈ చేపలు తెప్పించింది. ఇక ఆమెకు అక్కడ తింటది కానీ ఇక చేప ఇష్టమని అందుకు ఫ్రెష్గా ఉంది చేప కూడా చూడు,
అక్కడ జ్యూసే తీసుకున్నాం.
మంచిగా ఉంది.
మీ అమ్మ కూడా వచ్చింది, కింద దిగి ఆమె నేను పోయే రైతు బజార్లో తీసుకున్నాం.
తిరిగిందా? ఆమెకు ఇష్టమైన ఊరు, తిరిగి తిరిగి పోయింది, ఇప్పుడు తిరగలేకపోతుంది.
ఇప్పుడు చేత కావట్లేదు ఫస్ట్ లాగా ఆమెకి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చేపల కర్రీ అండి. ఇది ఇది వచ్చేసి చేపల కర్రీ కోసము, ఇది వచ్చేసి చేపల ఫ్రై అండి. ఇది చింతపండు అయితే నానబెట్టేసింది. ఇక్కడైతే టమాటాలు కోసేసుకుంటుంది ఫ్రెండ్స్. కర్రీ కూడా పెట్టేసిందండి. గబగబా చేసేస్తుంది మా పాప ఈ కర్రీ మాత్రము. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు ఏం చేస్తుందో, ఇందులో ముక్కలు వేస్తుందో మరి మామిడికాయ ముక్కలు వేస్తుందో మసాలా వేస్తుందో తెలియదు నాకు కూడా. ఇక్కడైతే కర్రీలో చేపల ముక్కలు వేసేస్తుందండి.
ఏం చేస్తున్నావు?
చేప ముక్కలు వేస్తున్నా, ఇంకేం చేస్తా.
ఎక్కడ నేర్చుకున్నావు ఈ కర్రీ?
ఇది నెల్లూరు సైడ్, మా అత్తమ్మ వాళ్ళ సైడ్.
నెల్లూరు సైడా? మీ అత్తమ్మ వాళ్ళ సైడా? ఆంధ్ర కర్రీ అంటారా దీనికి?
నెల్లూరు సైడే అంటారు, నెల్లూరే ఫేమస్. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేస్తారు.
నెల్లూరు ఫేమస్ ఫిష్ కర్రీ అండి ఇది.
నాకు కూడా వచ్చేది కాదు, చాలాసార్లు చేసి చేసి ఇప్పుడిప్పుడే కుదురుతుంది అనమాట.
ఎందుకు బాగానే తింటారు కానీ నువ్వు చేస్తే?
అదే అంటున్నా, ఫస్ట్లో నాకు పెళ్ళైనప్పుడు రాదుగా,
అప్పుడు రాలేదు.
ఇప్పుడు నేర్చుకున్నా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి అయితే వస్తుంది.
ఇవాళ ఆమె చేయాలని ప్రత్యేకంగా అందరు చెప్పి మరీ తెప్పించి వండిస్తురండి. చేప మాత్రం చూడండి చాలా ఫ్రెష్గా ఉంది. కర్రీ
ఇక్కడ మంచిగా ఉండే మార్కెట్లో అప్పుడే.
చూడండి, కర్రీ మాత్రం అదిరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్.
తిందు ఆగరాదమ్మ, ఎప్పుడెప్పుడు తినాలి తినాలి చేసుకోవాలి, తినాలంటే కష్టపడి.
చూసిర్రా, ఈ కర్రీ ఈమెకు వస్తుందని చేసుకోవాలి కష్టపడి.
అంతే మరి, పోయి తీసుకొచ్చి మళ్ళీ నీకు ఇంట్లో చేసి పెట్టాలి.
ఇంకా పోయింది ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మమ్మ వస్తుందని ఇక ఉత్సాహంతో పోయింది. ఇక మా అమ్మకు కూడా చాలా ఇష్టం అండి చేపలంటే. మేము కూడా
చేపలు తలకాయ ఇష్టం.
తలకాయ ఇక ఆమెకొకటి, మా హస్బెండ్కి ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే లేచారు అన్నం తినడానికి. అన్నం తినవా?
తినాలి.
మరి ఏంది మరి ఎంత టైం అయింది?
మూడు మూడున్నర
మూడున్నర వరకు పడుకుండు చూడండి ఫ్రెండ్స్.
మూడున్నర వరకు పడుకుంటా ఉదయం నుంచి.
ఉదయం నుంచి కాదు, బయటికి వెళ్ళొచ్చి అంటున్నా. ఏమంటుండు చూడండి ఫ్రెండ్స్, ఏమంటున్నావు చెప్పు.
ఏముందా నాకు? ఏం లేదు, ఏం లేదమ్మా,
ఏమంటున్నావుగా, నీ కొడుకు అంటే ఎక్కువ ప్రేమ ఏమంటున్నావుగా?
ఏమనట్లేదమ్మా.
ఇప్పుడే అంటుండు ఫ్రెండ్, నీ కొడుకు అంటే ప్రేమ, వాడు అన్నం తినకపోతే ఎక్కువ టెన్షన్ పడతావు అని. చూడండి,
కొడుకు తినకపోతే ఓయ్
నువ్వు నీకు పెట్టలేదు అన్నము?
ఏం పెడతావు?
అట్లుంది ఫ్రెండ్స్ ఈయన సంగతి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ వాళ్ళు అయితే లంచ్ చేస్తున్నారు. ఎట్లుంది చేపల కర్రీ?
నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుందండి.
ఇక్కడైతే నేను కూడా తింటున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొద్దిసేపు తినేసి అయితే పడుకొని లేసాము. మళ్ళీ ఈవినింగ్ అయితే మా మదర్ అయితే ఇక్కడ ఫిష్ ఫ్రై చేస్తున్నారు.
ఇది నేను కాదండి, మా పాపే చేస్తుంది, నేనేం కాదు.
ఇదైతే సేమియాలో కొద్దిగా పాలు తక్కువ పడ్డాయి అన్నమాట.
నేను టీ అనుకుంటున్నా,
కాదు,
అట్లుంది ఫ్రెండ్స్, ఆ కళ్ళు దొబ్బినట్టున్నాయి
ఇక్కడైతే ఒక వాయి ఫిష్ ఫ్రై అయింది, కానీ మా అత్తమ్మ పద్మత్తమ్మకైతే ఇచ్చి పంపించినాం.
పద్మకు. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ కోసం సేమియా కూడా చేసిందండి. చూడండి ఫ్రెండ్స్, సేమియా మా అమ్మ డ్రై ఫ్రూట్ చూడండి, అమ్మమ్మ కోసం బాగా చేసినట్టుంది. ఇంకా పాలు తక్కువైనాయి.
అవును, ఆ పాలు కొద్దిగా తక్కువ పడ్డాయి, ఆ పాలు ఒక్కటి వేయాలి దీంట్లో. ఇక్కడైతే మా మదర్ అయితే పని చేసుకుంటున్నారు. ఈ నైట్ అన్నం కోసం కూడా బియ్యం అయితే కడిగేసింది అనమాట.
అది అయిన తర్వాత
ఆ లాస్ట్లో ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే చేసుకుందామని చెప్పేసి. ఇంకా టీ పెట్టలేదు, టీ పెట్టరాదమ్మా ఇంకా.
పెడతా ఇక నీ పని ఇది అయిపోతే సేమియాది పెట్టేస్తాలే.
సరే, టీ అయితే చేసేసుకొని తాగేసాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ మధ్యాహ్నం అయితే వచ్చారు కదా, పడుకొని లేచారు, ఇప్పుడే స్నానం చేసి కూర్చున్నారు. ఇక వీళ్ళైతే తల్లి కూతుర్లు ముచ్చట అయితే పెట్టుకుంటున్నారు. చాలా రోజుల తర్వాత వచ్చింది వాళ్ళమ్మ.
ఇది
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే,
ఓకే, బాయ్ అండి.
Okay, bye.
Subscribe చేయండి బోలో.
Subscribe
subscribe చేయండి. మా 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 అమ్మ చెప్పొస్తలేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది. కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉంది ఆమెకు. బాయ్ అండి.
Bye, Wendy.
bye అండి.